Welcome to T V four Telugu news. సమస్యలన్నీ పరిష్కరించండి. సమస్యలపైన సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో సర్వేలో వచ్చిన సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అధికారులకు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. బూర్గంపాడు మండల కేంద్రంలో పాండవుల బస్తీ అంబేద్కర్ కాలనీ ఈ ప్రాంతంలో డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉంది. రేషన్ కార్డులు కూడా రాని వాళ్ళు ఉన్నారు. మంచినీళ్లు సమస్య కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందికరంగా ఉంది. నెలల తరబడి రావడం లేదు. అంతేకాదు పెద్ద ప్రమాదకరంగా గోదావరి కిన్నెరసాని రెండూ కలిపి బూర్గంపాడు గ్రామం వరదలకు నీటిలో మునిగిపోతున్న గ్రామం. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బూర్గంపాడు ప్రజలకి శాశ్వత పరిష్కారం పునరావాసం కల్పించాలని, మెరక ప్రాంతానికి తరలించాలి, ఇందిరమ్మ ఇళ్లు కట్టించాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు కట్టించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది.
కూడా చెప్పాడు కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత, కొత్త ఆయన వచ్చి కొత్త ఆయన ప్రభాకర్ సార్ వచ్చిన తర్వాత కూడా చెప్పాడు, చేపిద్దామండి
నేను వచ్చిన తర్వాత ఎవరు మన ప్రభాకర్ ఏమన్నాడు?
గోదావరికి గోదావరి గోదావరి ఎక్కడి నుంచి గోదావరి
చేపిద్దాం అన్నారని సార్ చేపిద్దామని చెప్పిండు, వాళ్ళ స్టాఫ్కి చెప్పిండు.
చిన్నగా చిన్నగా చిన్నగా
ఏ అదిగో వస్తాం ఇదిగో వస్తాం
స్టాప్ వచ్చేది లేదు, ఇవి వచ్చేది
ఇప్పుడు ఈ దీనికి ఎటు పోవాలి? ఇది
కూడా ఏం లేదు, మళ్ళీ గోడ వదలగొట్టుకు పైకి పోవాలి,
ఈ దీని కాలువ ఎటు పోవాలా?
కిందికి పోవాలి డౌన్.
కిందికి పోవాలండి
దీని నుంచి అటు తీస్తే వెళ్ళిపోద్ది.
అంతే.
అయితే దీన్ని తీయట్లేదా?
అసలు ఏడిది ఇంతవరకు మొదలు లేదు.
అసలు ఏడదండి
ఇది ఈ డ్రైను పెట్టమ్మ. ఈ డ్రైన్ అనేది గతంలో మన భూపల్లి నరసింహారావు గారు మాజీ జెడ్పీటీసీ ఉంటున్న ఇల్లు ఉంటున్న లైన్ ఇది. ఈ డ్రైనేజీకి గ్రామ పంచాయతీ ఈవో గారికి అనేకసార్లు చెప్పినా కూడా పంపిస్తానని చెప్పారు, కానీ ఇంతమంది పంపలేదని చెప్పారు. కానీ ఇది ఇంత దారుణంగా ఈ డ్రైనేజ్ ఉంది. ఇక్కడ ఈ మురికి చూడండి ఎలా ఉందో, ఇంత దారుణంగా ఉంది.
వాసన
ఇది జామ్ అయిపోయింది. వర్షం వస్తే మొత్తం రోడ్డు మీదకే పొర్లి ఈ యొక్క మురికి మొత్తం కూడా రోడ్డు మీద ఉండటం వల్ల పిల్లగాళ్ళు బట్టి వీళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు.
జ్వరాలు పడుతున్నాయి.
ఇది ఈ వర్షాకాలం సీజన్ కాబట్టి మలేరియా, డెంగ్యూ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క డ్రైనేజీని క్లీనింగ్ చేపియాలా, లేకపోతే పంచాయతీ ఆఫీస్కి మరి ఇక్కడ ఉన్న బజార్ జనాలందరూ కూడా వచ్చి నిరసన తెలియజేసే పరిస్థితి కూడా ఉంటుందని కూడా ఇక్కడ ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా చెప్పడం అనేది జరుగుతుంది.
వివిధ రోగాలకు.
ఇందులోనే పాండవుల బస్తీ ఎస్సీ కాలనీలో గోదావరి వరదలు వచ్చినప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయి ఇక్కడ అనేక కుటుంబాలు నీటిలో మునిగిపోతున్న జరుగుతుంది. కానీ ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ప్రాంతంలో నివసిస్తున్న మరి దళిత ప్రజలకి ఎక్కడైనా గవర్నమెంట్ ప్లేస్ చూసి అక్కడ వాళ్ళకి ఇల్లు కట్టించే పరిస్థితి కూడా లేని పరిస్థితిగా ఈ ప్రభుత్వం కనపడుతుంది. అదే కాకుండా ఇక్కడ ఉన్న ప్రాంతంలో డ్రైనేజీలు కూడా సక్రమంగా లేవు. ఈ డ్రైనేజీలు కూడా లేకపోవడం వల్ల ఇక్కడ నీళ్ళు నిలబడి మురికి కొంపు కొడుతుంది. ఈ వర్షాకాలం సీజన్లో కనీసానికి దోమలు, మలేరియా, డెంగ్యూ జ్వరం వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడున్న ప్రజలకి ఎటువంటి కూడా సౌకర్యం అనేది ఇక్కడున్న గ్రామ పంచాయతీ నుంచి లేదు, ప్రభుత్వం నుంచి కూడా లేకుండా పోయింది. అందుకోసం పోలవరం ప్రాజెక్టుని కనుక పూర్తి అయితే ఈ ప్రాంతంలో కంప్లీట్గా మునిగిపోయే పరిస్థితి ఉంది.
కోళ్ళు పెట్టిపోద్ది ఏటవా? రారా
కాబట్టి మెరకైన ప్రాంతంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకందరూ కూడా ప్రభుత్వం ప్లేస్ చూపించేసి మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉంది తప్ప ఆ రకంగా చేయకపోతే ఈ సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కూడా మరి గోదావరి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు, ఆగస్టులో వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
రారా, ఎంత పెట్ట ఏంట్రా? డాడీరా.
కాబట్టి రెండు వేల ఇరవై రెండులో గోదావరి వచ్చి నానా ప్రమాదంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టింది, అనేకమైన ఇబ్బందులు గురయ్యారు. అందుకని ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా మెరక ప్రాంతానికి తరలించి అక్కడ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ కట్టించే పరిస్థితిగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లాగైనా చేయని పక్షంలో ఉంటే ఈ యొక్క బూర్గంపాడు ఎంఆర్ఓ ఆఫీసును కూడా పెద్ద ఎత్తున ముట్టడేస్తాము. అదే రకంగా ఈ ప్రాంతంలో పోలవరం ప్రాజెక్టు కింద మునిగిపోయే గోదావరి ప్రాంతంలో మునిగిపోయే వాళ్ళందరూ కూడా కదిలిచ్చేసి ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాము. అదే రకంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడుకోవటానికి ఎంత ఎంత పోరాటానికైనా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మేము ఈ రకంగా గుర్తు చేస్తున్నాము. ఈ వచ్చే గోదావరికైనా.